నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు వరంగల్కి వచ్చినాం. ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. నల్లగొండ, ఖమ్మం, వరంగల్. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే కావడంతో ఆయనకున్న ఎమ్మెల్సీని రిజైన్ చేసి మధ్యంతరంగా మరి ఇక్కడ అట్లా ఉండిపోయింది. ఇక్కడ చాలామంది ప్రధానంగా మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. మరి etela rajender అన్న గారు మొత్తం వరంగల్, ఖమ్మం, నల్గొండ అంతా తిరిగి మరి బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేయమని చెప్తున్నాడు. మనం అడుగుదాం అన్నను, ఎందుకు బీజేపీ పార్టీ అభ్యర్థికి ఓటేయాలని. అన్న మనతో పాటు ఉన్నాడు, వరంగల్లో ఉన్నాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, మీరు ఎక్కడెక్కడ తిరిగిర్రు, ఎట్లా ఉంది పరిస్థితి?
నేను గత వారం రోజులుగా నల్లగొండ పూర్తి జిల్లా, ఖమ్మం జిల్లా పార్ట్, వరంగల్ జిల్లా తిరుగుతున్నా. ఎక్కడ పోయినా కూడా పట్టభద్రులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికులు, అంగన్వాడీ టీచర్లు, ఇవాళ ఉద్యోగులు ఈ దఫా తప్పకుండా బీజేపీకే ఓటు వేస్తాం. గతంలో కేసీఆర్ మమ్మల్ని మోసం చేసిండు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అనేక హామీలు ఇచ్చి మోసం చేస్తూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ప్రేమేందర్ రెడ్డి గారికే ఓటేస్తాం, బీజేపీకే ఓటేస్తామని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు.
మీరు చెప్పండి అన్న, ఎందుకు బీజేపీకి ఓటేయాలి అంటే ఏం చెప్తారు?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంది, గతంలో నిరుద్యోగులు గుర్తిస్తా అని చెప్పింది, మూడు వేల నూట పది రూపాయలు, ఐదేళ్ళు గడిచింది, ఐదు వేల బిల్లు ఇవ్వలే. ఉద్యోగాల భర్తీ చేస్తా అని చెప్పింది, ఎక్కడ ఇవ్వలే. వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి లోన్స్ ఇస్తామని చెప్పిండ్రు, ఎక్కడ కూడా ఇవ్వలే. చివరికి ఇవాళ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము ఉద్యోగ క్యాలెండర్ ప్రకటిస్తాం, వెంట వెంటనే నింపుతామని చెప్పిండ్రు. వాళ్ళు కూడా నాలుగు వేల రూపాయల భృతి ఇచ్చేది లేదు, ఇవాళ ఉద్యోగాలు నింపేది కూడా లేదు. అందుకని ఎవరికి కూడా ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీగా దేశంలో మా పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగాలని ఎవ్రీ సిక్స్ మంత్స్కు, మూడు నెలలకు ఒకసారి ఒక్క రూపాయి ఎక్కడ లంచం లేకుండా, ఒక్క పేపర్ లీకేజ్ లేకుండా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా భారతీయ జనతా పార్టీ దక్కింది. ముద్రా లోన్స్తో పాటుగా విశ్వకర్మ రుణాల టైపు అనేక పద్ధతులలో రుణాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కావాల్సిన శక్తినిచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్నిటికీ మిక్కిలి ఇలా నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో ఇలా ఎక్కడ ఒక స్కామ్ లేకుండా దేశ ప్రజలే గర్వించే పద్ధతుల్లో ఇవాళ మోడీ గారి పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి మోడీ గారి హయాంలో దేశ పురోగమనం కావచ్చు, ఆర్థిక పరంగా అభివృద్ధి కావచ్చు, ఇవాళ అంతరంగ భద్రత కావచ్చు, ప్రపంచ చిత్రపటం మీద సగటు భారతీయుడి ఆత్మగౌరవ బావుట కావచ్చు, ఇవన్నీ సాధించి పెట్టినటువంటి ఘనత మోడీ గారికే దక్కింది. కాబట్టి ఇవాళ మోడీ గారికే ఓటేస్తామనేటువంటి పద్ధతిలో ఉన్నారు.
ఈ ప్రధానంగా ఈ మూడు జిల్లాలకు బీజేపీ పార్టీ ఏం చేసిందంటే ఏం చెప్తారు? నల్గొండ, వరంగల్, ఖమ్మంకు అంటే ఈ పదేళ్ళలో ఏం?
అసలు ఒక్కటి కాదండి, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా గ్రామాలలో గ్రామ పంచాయతీ భవనాలు లేవు, మహిళా సంఘ భవనాలు లేవు, తడి చెత్త పొడి చెత్త షెడ్డులు లేవు, శ్మశాన వాటికలు లేవు, పెరిగే చెట్లల్లో, నడుస్తున్న రోడ్లల్లో, పారుతున్న మురికి కాలువలల్లో కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే కాకుండా ఈవెన్ ఇక్కడ మున్సిపాలిటీలలో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు, సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ కింద ఇలా జీతాలు అందిస్తున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం డొల్లతనం తప్ప ఇంకోట్లేదు. ఇప్పుడే ఎందుకో నేను ఈ నైమ్నార్ పోయేస్తున్నా ఎనభై కోట్ల రూపాయలతో. అంటే ఇంతకుముందు ఇట్లాంటి పనులు వస్తే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఎనభై కోట్ల నిధులతో ఆ డ్రైన్ సమస్య శాతం పరిష్కరించి బ్రిడ్జ్ కట్టాలని చెప్పి నిధులు. ఇవాళ మనం నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో పోయేటువంటి అన్ని రోడ్లు ఈ ఖమ్మం, వరంగల్, ఇవాళ నల్గొండ లాంటి జిల్లాలలో నూట ఇరవై కిలోమీటర్లు పోయేటువంటి అన్ని రోడ్లను కేంద్రం నిర్మాణం చేసింది. ఇవాళ బీబీ నగర్లో ఉన్నటువంటి All India Institute of Medical Sciences ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ అంతో ఇంతో అభివృద్ధి జరిగిందంటే మోడీ గారి కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే జరిగింది. ఇవాళ చివరికి స్మార్ట్ సిటీ నిధి పేరు మీద, ఇవాళ అమృత సిటీ పేరు మీద నల్లగొండ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కోట్ల రూపాయల నిధులు ఇచ్చి అభివృద్ధి చేసింది కేంద్రం. కాబట్టి అసలు వీళ్ళకి ఎక్కడిది హక్కు? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇవాళ పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఆ హక్కు ఉంటే భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది.
రైట్ అన్న, ఫైనల్గా మీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి? మరి వేరే వాళ్ళేమో మేము ప్రశ్నించే గొంతుకలం, మేము బాగా మాట్లాడతాం అంటారు, మరి వాళ్ళకి మాకే ఓటేయండి. మేము ఇంకొక అతనేమో బీఆర్ఎస్ అయినా నా నెల జీతం కూడా వచ్చేదంతా నిరుద్యోగులకే బుక్కులు పెన్నులు కొనిస్తా అంటుండు. ఇంకొక అతను కాంగ్రెస్ నుంచి పోటీ చేసే అతను ఆస్తి మొత్తమే ప్రభుత్వానికి రాసిస్తా అంటుండు. మరి మీ అభ్యర్థి గురించి ఏం చెప్తారు?
ఇంత పెద్ద ఇంత పెద్ద ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధి, మూడు జిల్లాల పరిధి, లక్షల మంది నిరుద్యోగులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నీ కోటి రూపాయలు ఏ ఏ మూల పోతాయి, నువ్వు ఇచ్చే జీతం ఏ మూల పోతుంది? వ్యవస్థీకృతమైనటువంటి సపోర్ట్ దొరకాలి తప్ప వ్యక్తుల సపోర్ట్తో ఇవాళ డెవలప్ అయ్యేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ ఆ పరిస్థితికి వస్తే ఉద్యోగ కల్పన చేస్తుంది మోడీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఇక్కడ ఉన్న ఈ ప్రభుత్వాలు ఉద్యోగ కల్పన చేస్తా అని చెప్పి మాట ఇచ్చి తప్పితే దాని మీద కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అంతేకాదు, ముద్రా రుణాలు కావచ్చు, ఇవాళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి తీసుకునేటువంటి విశ్వకర్మ రుణాలు కావచ్చు, గట్లాంటివి వస్తే బాగుపడితే తప్ప పంట పండితే కడుపు నిండుతుంది తప్ప పరిగేరుకుంటే కడుపు నిండదు. వీళ్ళన్నీ అంటే ఏదో టెంప్టేషన్ సోషల్ మీడియాకు పనికొచ్చేది తప్ప నిజమైన నిరుద్యోగ యువతకి పనికొచ్చేటువంటి వాగ్దానాలు కావు ఇవి. ఏ విత్తనానికి కోటి రూపాయలు అయితే ఏమవుతుంది, పది మంది కూడా రావు. వ్యవస్థిత కోటి ఓ లక్ష మందికి వస్తాయి అంతే తప్ప ఇవన్నీ వట్టి జిమ్మికులు, సోషల్ మీడియాలో ఏదో యూత్ను టెంప్ట్ చేసి నాలుగు ఓట్లు దండుకునేటువంటి చీప్ టాక్టిక్స్ తప్ప ఇవి వీటితో అయ్యేది పోయేది.
ఓకేనా. ఫైనల్గా కొందరు మీ కార్యకర్తలు చెప్తున్నారు నాకు, గ్రాడ్యుయేట్స్ మేము ఎన్ని చెప్పినా జాబ్ ఉన్న టీ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మేము నలుగురు ఉన్నాం, మాకు మంచికో నాలుగు వేలు ఇస్తే పదహారు వేలు ఇస్తే బాగుంటుంది అని కూడా చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
యాక్చువల్గా జనరల్గా తప్పు.
కొందరు, అందరు కాకపోవచ్చు.
కొద్ది మంది ఉంటూ ఉండొచ్చు కానీ తొంభై తొమ్మిది శాతం మంది అట్లాంటి దానికి ఉండరు. తెలంగాణ జాతి మత్పరిచే జాతి కాదు, మాయ చేసే జాతి అంతకంటే కూడా కాదు. ఇలా ఆత్మగౌరవం కలిగిన జాతి. వీళ్ళ అవసరానికి క్యాండిడేట్లు అడ్డమైన పద్ధతులలో అడ్డదారులతో గెలవాలన్నటువంటి నీచమైన దాంట్లో భాగంగానే టెంప్ట్ చేసి బాటిల్ పంపిస్తాం, టెంప్ట్ చేసి దావతులు ఇస్తాం, పైసలు ఇస్తామని చెప్తారు తప్ప ఎక్కడ నిరుద్యోగ యువత కాదు.
అదే
వాళ్ళకు వాళ్ళకి ఈ పైసలు ఈ ఐదు వందల రూపాయలు కొంత మోతవారా, వాళ్ళు వెయ్యి రూపాయలు ఒక్కరోజు ఖర్చు పెట్టేస్తారు. అందుకని ఎవ్వరు అడగరు.
నిరుద్యోగులు అడగట్లేదన్న, ఉద్యోగులు అంటారు.
వీళ్ళు బదనాం చేస్తే తప్ప ఇంకోటి కాదు. వీళ్ళు గతంలో ఎమ్మెల్సీ గెలిచిన బదనాం చేసిండ్రు, నేను పదిహేను వందల రూపాయలు చొప్పున ఇచ్చినా, నేను దావతులు ఇచ్చినా ఇటు బదనాం చేసిండ్రు. ఇవాళ మళ్ళీ బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను అందుకని అంటున్నా, అప్రమత్తంగా ఉండమని, ఇట్లాంటి చిల్లర మాటలు చిల్లర ప్రచారాన్ని ఇవాళ తిప్పికొట్టాలని చెప్పి నేను ఈ నియోజకవర్గంలో పట్టభద్రులు విజ్ఞప్తి చేస్తున్నా.
రైట్ అన్న, thank you అన్న. లాస్ట్ ఫైనల్గా ప్రేమేందర్ రెడ్డి గురించి ఒక్క మాట ఏం చెప్తారు?
ప్రేమేందర్ రెడ్డి నలభై ఏళ్ళుగా నమ్మిన సిద్ధాంతం కోసం, ఎత్తిన జెండా కోసం పాటుపడుతున్న వ్యక్తి, ప్రలోభాలకు లోను కాని వ్యక్తి, అధికారం ఉన్నా లేకపోయినా, పదవి వచ్చినా రాకపోయినా, గెలిచినా ఓడినా ఇదే నా సిద్ధాంతం అని చెప్పి పార్టీ కోసం ప్రజల మధ్యలో ఉండి సేవలు అందిస్తున్న వ్యక్తి కాబట్టి ప్రేమేందర్ రెడ్డి మాత్రమే రేపు శాసన మండలిలో ఇన్ని వర్గాలు, ఉద్యోగులు రావాల్సిన డిఏల గురించి కావచ్చు, నిరుద్యోగ భృతి గురించి కావచ్చు, ఇవాళ ఆర్టీసీ కార్మికులు రావాల్సినటువంటి వాళ్ళ ప్రయోజనాలు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు రావాల్సిన పద్దెనిమిది వేల జీతభత్యాలు కావచ్చు, ఏది కావాలన్నా కూడా కొట్లాడే బిడ్డ ఇవాళ సభలో ప్రేమేందర్ రెడ్డి గారు ఉంటారు. వారి తోడుగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మాలాంటి వాళ్ళం ఇరవై నాలుగేళ్ళుగా మా మా పోరాటం నా మా పోరాటం కానీ మా ఆడటం కానీ తెలంగాణ ప్రజలు తెలుసు కాబట్టి మా సపోర్ట్ కూడా ఉంటుంది.
రైట్ అన్న, thank you thank you so much అన్న. ఇదండి ఈటల అన్న అతని మరి సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.